Welcome to చిన్నారుల కథలు.
రాము ఒక చక్కని బాలుడు. రాముకి పండ్లు తినడం అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. రాము, వీటిని డ్రాగన్ ఫ్రూట్ అంటారు. వీటిని తినడం వల్ల నీకు చాలా బలం వస్తుంది. వీటిని తిను రాము. అమ్మా, అవి చాలా చప్పగా ఉంటాయి. వాటిని తినడం నాకు అస్సలు ఇష్టం లేదు. నాకు వద్దు అమ్మా. రాము, ఇటు రా నాయనా. ఇవి ఆరెంజ్ పళ్ళు. వీటిని తినడం వల్ల నీకు ఎలాంటి అనారోగ్యం రాదు. ఇవి తిను రాము. నాయనమ్మ, ఇవి చాలా పుల్లగా ఉంటాయి. వీటిని తినడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఇవి నాకు వద్దు. రాము పండ్లు తినకుండా చాక్లెట్స్ చాలా ఎక్కువగా తినేవాడు. ఎప్పుడూ అవి తింటూ ఉండేవాడు. ఈ చాక్లెట్స్ చాలా తీయగా ఉంటాయి. వీటిని తినడం నాకు చాలా ఇష్టం. రాము ఒకసారి ఆడుతూ ఉండగా కడుపులో నొప్పి మొదలవుతుంది. నాకు చాలా కడుపులో నొప్పిగా ఉంది. నేను వెంటనే ఇంటికి వెళ్ళిపోతాను. అమ్మా, నాకు కడుపులో చాలా నొప్పిగా ఉంది అమ్మా.
నువ్వు రోజు చాక్లెట్స్ ఎక్కువగా తినడం వల్ల నీకు స్టమక్ అప్సెట్ అయింది రాము. నేను ఇప్పుడే డాక్టర్ని పిలుస్తాను. నువ్వు రెస్ట్ తీసుకో.
డాక్టర్ రామును పరీక్షించిన తర్వాత ఇలా అంటారు. రాము, నువ్వు కేక్, చాక్లెట్స్ ఎక్కువగా తినడం వల్ల నీకు ఈ కడుపు నొప్పి వచ్చింది.
నీవు నీ రోజు ఆహారంలోని భాగంగా పండ్లను కూడా తీసుకోవాలి. అన్ని రకాల పండ్లను తీసుకోవడం వల్ల నీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు రావు. నువ్వు చాలా హెల్తీగా ఉంటావు. డాక్టర్ చెప్పినదంతా రాము చాలా శ్రద్ధగా విన్నాడు. అదే సమయంలో రాముతో ఆడుకోవడానికి రాము ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వచ్చారు. ఆంటీ, రాముని పిలుస్తారా? మేము రాముతో ఆడుకోవడానికి వచ్చాం. రాముకి అనారోగ్యంగా ఉంది. ఈరోజు మీతో ఆడుకోవడానికి రాలేడు అని రాము వాళ్ళమ్మ రాము ఫ్రెండ్స్తో చెప్తుంది.
రాము అంతా విని చాలా బాధపడతాడు.
నేను నా ఫ్రెండ్స్తో ఆడుకోలేకపోతున్నాను. ఇది అంతా నా వల్లే. నా ఆహారంలోని భాగంగా పండ్లు తిని ఉంటే నేను చాలా ఆరోగ్యంగా ఉండేవాడిని. ఆ తరువాత రాముకి ఎప్పుడు పండ్లు పెట్టినా కాదనకుండా తినేవాడు. చాలా ఆరోగ్యంగా కూడా ఉండేవాడు. పండ్లు తినడం వల్ల ఎంత ఉపయోగమో రాముకు అప్పుడు అర్థమైంది.